Hi, good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ, అందులో ముప్పై ఒకటి దాని గురించి తెలుసుకోబోతున్నాం. పిత్తాన్ని శాంతింపచేస్తుందో చెప్పు అని అడగడం ఉండడు కదా, అది కాదు. అర్జునుడికి భగవంతుడు చెప్పిన మాటలు అర్థం తెలియక అతడు అలా ప్రశ్నించాడు అని కల్పించిన, అలాంటప్పుడు భగవంతుడు ప్రశ్నకు తగిన విధంగా నేను జ్ఞాన కర్మల సం సముచ్చయం చెప్పాను, నీకు ఈ విధంగా భ్రాంతి ఎందుకు కలిగింది అని శ్రీకృష్ణుడు సమాధానం చెప్పి ఉండాలి. అంతేకాని పూర్వం నేను రెండు నిష్ఠాలు చెప్పి ఉన్నాను అని అంటూ అడిగిన దానికి అనురూపం అని ప్రతివచనం ఇచ్చి ఉండకూడదు. భాష్యం: నాపి స్మారణే వయ కర్మణ బుద్ధి సముచ్చయే అభిప్రేత విభాగ వచనాది సర్వం ఉపపన్నం కిం చ క్షత్రియస్య యుద్ధం స్మార్తం కర్మ స్వధర్మః ఇతి జ్ఞానతః తిక్తం కర్మణి ఘోరే మాం నియోజనస్య ఇతి ఉపాలంబః అనుపన్నః. తస్మాత్ గీతాశాస్త్రే ఈషాన్మాన్యేనాపి శ్రోతేన స్మార్తైవ వా కర్మణా ఆత్మజ్ఞానస్య సముచ్చయః న కేన చిద్దర్శయితుం శక్యః బాలనందినం నాపీతి నాపీతి. స్మార స్మార్త కర్మతో జ్ఞానానికి సముచ్చయం అంగీకార్యం అయిన పక్షంలో కూడా విభా విభాగాది వచనం జ్ఞాననిష్ట వేరు కర్మనిష్ట వేరు ఇత్యాది వచనం ఉపపన్నం కాదు. బి జ్ఞానానికి శ్రౌతకర్మతో సముచ్చయం కుదరకపోయినా స్మార్తకర్మతో కుదురుతుంది అని కూడా అనడానికి వీలు లేదు. సముచ్చయం కుదరదు అనడానికి పైన చెప్పిన యుక్తులన్నీ స్మార్తకర్మ విషయంలో కూడా ప్రవర్తిస్తాయని భావం. కించేతి మరొక విషయం ఏమనగా స్మార్తకర్మ అయినా స్మృతి విహితకర్మ అయినా యుద్ధం క్షత్రియునికి స్వధర్మం అని తెలిసినవాడు నన్ను ఇంత ఘోరమైన కర్మ చేయడానికి ఎందుకు ప్రేరేపిస్తావు అని అంటూ భగవంతుణ్ణి నిందించడం యుక్తం కాదు. అందుచేత గీతాశాస్త్రంలో ఆత్మజ్ఞానానికి శ్రౌతకర్మతో గాని స్మార్తకర్మతో గాని సముచ్చయం కొంచెం కూడా ఎవరికి చూపల చూపజాలరు. భాష్యం: యస్య తు అజ్ఞానాత్ రాగాది దో దోషతో వా కర్మణి ప్రవృత్తస్య యజ్ఞేన దానేన తపసా వా విశుద్ధసత్వస్య జ్ఞానం ఉత్పన్నం పరమార్థతత్వవిషయం ఏకమేవేదం సర్వం బ్రహ్మ అకర్త చ ఇతి తస్య కర్మణి కర్మయోజనే చ నివృత్తే పి లోకసంగ్రహార్థం యదా పూర్వం ప్రవృత్తిః తథైవ కర్మణి ప్రవృత్తస్య యత్రవృత్తిరూపం దృశ్యతే న తత్కర్మ ఏన బుద్ధిః సముచ్చయః స్యాత్ యదా భగవత్ వాసుదేవస్య క్షాత్రధర్మస్యేప్సితం జ్ఞానేన సముచ్యనేత పురుషార్థితే తద్వత్ తత్ఫలాభిధం.